ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించమంటూ సిఎస్కు ఏపీ జేఏసీ నేతలు అయితే వినతి అయితే ఇవ్వడం చేయడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించి ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను తక్షణమే చెల్లించేలా చర్యలు తీసుకోవడంతో పాటు పీఆర్సీ చైర్మన్ నియమించాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. ఏపీ జేఏసీ తరఫున రాష్ట్ర ఎన్జిఓ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే ఈ విధంగా కోరడం జరిగింది శివారెడ్డి గారు, విద్యాసాగర్ గారును. సో ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉద్యోగుల, ఉపాధ్యాయులు ఎన్నో ఇబ్బందులు పడ్డట్లు వారైతే తెలిపారు. ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలను కూడా ఆర్థిక ఇబ్బందుల గురించి గురి చేసినట్లు కూడా వారు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థిక ఇబ్బందులపై ఉన్న అవగాహనతో కొంతకాలం వేచి చూశామన్నారు. ఉద్యోగుల సమస్యలను ఇప్పటికే సీఎం దృష్టికి తీసుకెళ్లామని పరిష్కరించాలని కోరినట్లు తెలిపారు. జేఏసీ నేతలు విన్నవారిని ఇక్కడ విన్నపాలని పరిగణలోకి తీసుకోవాలని కోరారన్నమాట. సో చంద్రబాబు గారు ఏదైతే డబ్బులు ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేశారో, అంటే విడుదల చేయడానికి ఆదేశాలు ఇచ్చారో దానిపై వీరైతే కొంతవరకు కొంతవరకు కృతజ్ఞతలు అయితే తెలిపారు. డిఏ చెల్లింపులపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నామన్నారు. ఖచ్చితంగా డిఏపై ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే ఉద్యోగులు అయితే ఇంకా తీవ్ర నిరాశలోకి వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.